ఎవరో నీ బేబీ పార్ట్ 10. నిఖిల్ ఏం చేయాలో చెప్తాను, నోట్ చేసుకోమని చెప్తాడు సుప్రియకి. సుప్రియ సరే అని తల ఊపుతుంది. మిస్టర్ అండ్ మిసెస్ మార్టిన్ కపుల్కి welcome party ఎక్కడా కూడా ఏ లోటు జరగకూడదు, ఏం చేయాలో అన్నీ చెప్తాను అన్నాడు. అలానే సార్ అంది సుప్రియ కూడా. నిఖిల్ చెప్పినవన్నీ కూడా నోట్ చేసుకుంటుంది. నివ్య డల్గా ఉంటుంది అవన్నీ వింటూ. సుప్రియ తన పని అవ్వగానే వాళ్ళకి చెప్పి వెళ్ళిపోతుంది. నివ్య ఫేస్ డల్గా ఉండడం చూసి నీ ఫేస్ ఏంటి అలా ఉంది అని అడుగుతాడు ఈశ్వర్. నిఖిల్కి అలా ఎందుకు ఉందో అర్థమైనా సైలెంట్గా ఉంటాడు. సార్ నేను వెళ్ళనా అని అడిగింది సుప్రియ. ఎక్కడికి అని అడుగుతాడు నిఖిల్. కింద పని చేయడానికి సార్ అంటుంది. ఏం పని, ఫ్లోర్ క్లీన్ చేస్తావా? ఏదో ఒకటిలే అంటుంది నివ్య. నివ్య ఫేస్ డల్గా అయ్యి బెదిరించినట్టుగా మొహం తిప్పుకుంటూ ఉంటుంది. చాలా క్యూట్గా అనిపిస్తుంటే తన ఎక్స్ప్రెషన్స్ ఇంకా నవ్వు ఆపుకోలేక పెద్ద పెద్దగా నవ్వుతాడు నిఖిల్. ఈశ్వర్ నివ్య ఏం అర్థం అవ్వక అలానే చూస్తారు నిఖిల్ వైపు. నివ్య ఎక్స్ప్రెషన్స్ చూడలేక ముందు నీ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ మార్చు, నువ్వు నవ్వు ఆగడం లేదు అంటాడు. నేను బాగానే ఉన్నాను అంటుంది ముక్కు చీదురించుకుంటూ. అబ్బో ఎలా ఉన్నావో నీ మొహమే చెప్తుంది, నీకు చెప్పకుండా ఆమెకి చెప్పాను అని కోపంగా ఉంది కదా అంటాడు నిఖిల్. నాకేం లేదు అంటుంది అలిగినట్టుగా ఫేస్ని పెట్టి. నువ్వు ఎలా తిప్పుకున్నా నీకు మాత్రం ఏం వర్క్ అప్పచెప్పను, నాకు నమ్మకం లేదమ్మా నీ మీద, సో నువ్వు అలాంటివి నా దగ్గర ఎక్స్పెక్ట్ చేయకు అన్నాడు. నేనేం చేయడం లేదు, బట్ నన్ను నమ్మి నాకు ఇస్తే మీకు ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చేదాన్ని. మిసెస్ మార్టిన్ నాతో మాట్లాడింది మీకు చెప్పి. నువ్వు ఏమన్నా బిజినెస్ డీలర్వా నీకు చెప్పడానికి అన్నాడు నిఖిల్. మీలా బిజినెస్ చేయకపోయినా తను హ్యాపీగా ఉండడానికి ఏం కావాలో నాకు తెలుసు. అప్పుడు ఆమె ఇక్కడ ఎక్కువ రోజులు స్టే చేస్తుంది, మీరు మీకు కావాల్సినంత టైం తీసుకుని వాళ్ళని ఇంప్రెస్ చేయొచ్చు అంది నివ్య. హలో మిస్ నవ్య అన్నాడు నిఖిల్. నవ్యానా? ఒక్కసారికే ఏదో ఒక్కొక్కసారి ఒక్కోలాగా విచిత్రంగా పిలుస్తున్నారు నన్ను. నివ్య అని పిలుస్తారు, నవ్య అని పిలుస్తారు అనుకుంటుంది నివ్య. నివ్యానా అంటూ మళ్ళీ గట్టి గట్టిగా నవ్వుతాడు నిఖిల్. సార్ నా పేరుని మీరు ఎగతాళి చేస్తున్నారు అంటుంది నివ్య. సరే లీవ్ it, నీకొకటి చెప్పనా అన్నాడు. నా వర్క్ నచ్చాలి వాళ్ళకి, అంతే తప్ప నేను ఇంప్రెస్ చేస్తే కాదు. అబ్బాయిల్ని ఇంప్రెస్ చేయడానికి అవి చాలు, అమ్మాయిలు అలా కాదు, వాళ్ళని వేరే వేలో డీల్ చేయాలి అంటుంది నివ్య. ఈశ్వర్ అందుకుంటూ సార్ అదేంటో తెలుసుకోండి, ఇప్పుడు మనం తెలుసుకున్నంత మాత్రం అది ఇంప్లిమెంట్ చేస్తామని కాదు కదా అంటాడు. కదా విందాం, యూజ్ అయితే అవుతుంది, లేకపోతే లేదు. హలో ఈశ్వర్ గారు, నేను చెప్పాలి అనుకోవాలి, మీరు అడిగితే చెప్పను అంటుంది నివ్య. నేను ఇంకా వెళ్ళనా సార్ అంది. ఎక్కడికి వెళ్తావు, ఆ విషయం ఏంటో చెప్పు అన్నాడు నిఖిల్. నేను చెప్పను అంది నివ్య. నివ్య మీదకి కోపంగా వెళ్ళి, ఏంటి కూల్గా మాట్లాడుతున్నా అని నిఖిల్ అంటే ఏంటో మర్చిపోయావా, చెప్పు, లేకపోతే నా స్టైల్లో చెప్పిస్తాను అన్నాడు. నిఖిల్ సార్ ఇలా చేస్తే వాళ్లకు ఇంకా కోపం వస్తుంది, స్మూత్గా హ్యాండిల్ చేయాలి సార్ వాళ్ళని అంటాడు ఈశ్వర్. షటప్, నేను ఎవరిని బతిమలాడాల్సిన పని లేదు, తన జాబ్ నా చేతిలో ఉంది, నేను బ్లాక్మెయిల్ చేయొచ్చు అంటాడు నిఖిల్. వామ్మో, ఇప్పుడు నన్ను చేస్తాడా ఏంటి అని ఆలోచిస్తుంది నివ్య. ఏంటి నివ్య ఆలోచిస్తున్నావు, బ్లాక్మెయిల్ చేస్తాను అని బాధపడుతున్నావా? నేనేం నీలా కాదులే, నువ్వు చెప్తావంటూ నవ్వుతూ బయటకు వెళ్ళిపోతాడు నిఖిల్. నివ్య అలానే చూస్తుంటే రూమ్ క్లీన్ చేసి రా అంటూ వేలు చూపిస్తూ వెళ్తాడు నిఖిల్. ఈశ్వర్ నివ్య వైపు చూస్తూ నవ్వుతాడు. నువ్వు కూడా నవ్వుతున్నావే, నన్ను చూస్తే అందరికీ నవ్వే వస్తుంది అంటూ ఏడుపు మొహం పెడుతుంది నివ్య. ఏంటి కుళాయి తిప్పుతున్నావు, ఇప్పటి వరకు బాగానే ఉన్నావుగా అన్నాడు ఈశ్వర్. ఈశ్వర్ వైపు కోపంగా చూస్తూ, నా సంగతి పక్కన పెట్టు, ముందు నువ్వు చెప్పు, ఏంటి నువ్వు రా గీ అని పిలుస్తున్నావు మీ బాస్ని, నేను వచ్చే ముందు మొత్తం విన్నాను అంటుంది నివ్య. ఇప్పుడు నీకెందుకు అవన్నీ అని అడుగుతాడు ఈశ్వర్. ఓహో, నేను ఉన్నప్పుడు సార్ సార్ అంటూ వినయం నటిస్తావుగా, అందుకే నాకు ఎందుకో తేడా కొడుతూనే ఉంటుంది. ఎందుకంటే బేసిక్గా ఎండీస్కి పొగరు ఎక్కువ ఉంటుంది, వాళ్ళు వల్ల మాట తప్ప ఇంకెవరి మాట వినరు. ఇంకా చెప్పాలి అంటే వాళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళ సలహాలు ఎవ్వరూ వినరు. నన్ను ఏదన్నా అంటే నువ్వు కంట్రోల్ చేస్తూనే ఉన్నావు, అన్నీ బాగానే కనిపెట్టావు, పిచ్చిదానివి అనుకున్నాను, కానీ తెలివితేట ఉన్నాయని ప్రూవ్ చేశావంటూ వెళ్ళిపోతాడు ఈశ్వర్ అక్కడి నుంచి. ఇంతకీ తిట్టాడా పొగిడాడా, ఏదైతే ఏంటి, ఆన్సర్ మాత్రం చెప్పలేదు అనుకుంటూ రూమ్ క్లీన్ చేస్తుంది నివ్య. నిఖిల్ కోట్ తీసుకుని బెడ్ మీద కూర్చొని, ఏంటి నిఖిల్ గారు మరీ అంత కోపం దేనికి నా మీద మీకు? నీకు కాకపోతే ఇంకెవరికి చెప్తాను, నా బేబీకి మంచి జరిగేది నేను చెయ్యనా అంటూ కోట్ని హక్ చేసుకుంటుంది నివ్య. ఏంటబ్బా బ్యాడ్ స్మెల్ వస్తుంది, విడిచిన సూట్ అనుకుంటూ ముక్కు మూసుకుంటుంది. పర్లేదు నా బేబీయేగా అనుకుంటూ దానిని నిఖిల్ అనుకుంటూ ముచ్చట పెడుతూ ఉంటుంది నివ్య. మార్టిన్ వాళ్ళతో మీటింగ్ కంప్లీట్ అయ్యాక రూమ్లోకి వచ్చి చూస్తే మొత్తం నీట్గా సర్దుతుంది. Not bad, బాగానే వర్క్ చేసింది అనుకుంటా తన కోసం డిన్నర్ తీసుకురమ్మని ఇన్ఫార్మ్ చేస్తాడు నిఖిల్. నివ్య నిఖిల్ ఆర్డర్ ఇచ్చిన డిన్నర్ తీసుకొని ప్లేట్లో సర్వ్ చేస్తుంది. నిఖిల్ అది తినబుద్ధి అవ్వక అలానే చూస్తుంటాడు. వాళ్ళ అమ్మ ఆఫీస్ నుండి రాగానే కలిపి నోట్లో పెట్టేది గుర్తు వచ్చి, అమ్మ మిస్ you, అసలు ఇంటికి వచ్చి ఇలా వెళ్ళిపోతున్నా, నిన్ను నీ కంపెనీని నువ్వు డైలీ నాకు తినిపించడం అన్నీ మిస్ అవుతున్నా అనుకుంటాడు నిఖిల్.
అదేంటి ప్లేట్లో ఫుడ్ పెట్టాక కూడా ఆలోచిస్తున్నాడు అనుకుంటూ సార్ సార్ అని పిలుస్తుంది నివ్య. ఆ కబోర్డ్లో ఒక బాటిల్ ఉంది ఇవ్వు అన్నాడు. అలానే సార్ అంటూ తీసి చూస్తే బీర్ బాటిల్ ఉంటుంది. ఈ మహానుభావుడికి ఇలాంటి అలవాటు కూడా ఉన్నాయా? కానీ నాకు మందు తాగే వాళ్ళంటే చిరాకు అంటూ ఆ బాటిల్ వైపు చూస్తుంటుంది నివ్య. ఏంటి దాన్ని అలానే చూస్తున్నావు, నీకు కావాలా అని అడుగుతాడు నిఖిల్. చీ చీ చీ, ఈ చెత్త నేను పట్టుకుంటేనే నాకు కంపరంగా ఉంది, ఇంకా ఎలా తాగుతా అనుకుంటున్నారు అంది నివ్య. చీ చీ చీనా, అవును ఇది మనిషి మనిషిలా కాకుండా రాక్షసుడిలా చేసే ముఖ్యమైన ఆయుధం అంటుంది నివ్య. నిఖిల్ కోపంగా చూస్తుంటాడు ఆమెని. ఏంటి సార్ అలా చూస్తారు, నేను చెప్పింది అబద్ధమా అని అడుగుతుంది. నిఖిల్ చిరాకుగా ఫేస్ పెట్టి దాన్ని ఇలా ఇవ్వు అంటాడు. నిఖిల్ చేతికి ఇచ్చి చీ చీ చీ, చేతులు బాగా కడుక్కోవాలి, ఈ దరిద్రం పట్టుకున్నాను అనుకుంటూ చేతుల్ని చూసుకుంటుంది నివ్య. నిఖిల్ అసలే బాధలో ఉంటే నివ్య మాటలు కోపాన్ని రప్పిస్తున్నాయి. హెక్టిక్ వర్క్లో రిలాక్స్ అవుదాం అనుకుంటే ఈ మాటలు చిరాకుని తెప్పిస్తుంటే ఇంకోవైపు నివ్య మాటలు ఇంకా ఇంకా అసహనానికి గురి అవుతున్నాడు నిఖిల్. మీరు తాగకండి, హెల్త్కి మంచిది కాదు, ఎంత సంపాదిస్తే ఏంటి, ఇలాంటి చెత్త కడుపులోకి పంపిస్తే ఆ దేవుడు చాలా త్వరగా అతని దగ్గరకు పిలిపిస్తాడు. అండ్ ఇంకోటి, నాతో ఎప్పుడు ఇలాంటి పని చేయించకండి అంటుంది నివ్య. షటప్, ఏంటి ఎక్కువ వాగుతున్నావు, నీకు చెప్పిన పని చెయ్యి, అతి చేయకు అంటాడు నిఖిల్ ఆ అమ్మాయిని. మొహం చిరాగ్గా పెట్టి ఇప్పుడేం చేయాలి అంటుంది. గ్లాస్ తీసుకురా అంటాడు. నిఖిల్కి ఇస్తుంది. నిఖిల్ దాన్ని పట్టుకోకుండా బీర్ బాటిల్ మూత తీసి నివ్య చేతిలో పెడతారు. నివ్య దాన్ని వికారంగా చూస్తూ ముట్టి ముట్టనట్టుగా పట్టుకుంటుంది. నివ్య చేష్టలు చూస్తుంటే చిర్రెత్తుకొచ్చి ఆ గ్లాస్లో పోయి అని అరుస్తాడు నిఖిల్. గట్టిగా అరిచేసరికి భయం వేసి నిమిషంలో ముందు గ్లాస్లో పోసి నిఖిల్కి ఇస్తుంది నివ్య. నిఖిల్ దాన్ని తీసుకొని నవ్వుతూ, ఏంటి ఇందాక నుండి ఎక్కువ మాట్లాడుతున్నావు, నీకు చాలాసార్లు చెప్పాను నీ పని నువ్వు చెయ్యి, అన్నింటిలోకి దూరకు అని. నీ మొగుడిని అన్నట్టు సలహాలు ఇస్తావు, ఇదేదో పట్టుకోరా అనేది ఎలర్జీ వచ్చేదానిలాగా చూస్తావేంటి? నీ మాటలు నాకు ఎంత చిరాకు తెప్పించాయో ఇప్పుడు నీకు తెలియజేస్తాను అంటూ నివ్య ముందు నిలబడతాడు. నిఖిల్ మాటలు అర్థం అవ్వని నివ్య భయంగా చూస్తూ, సార్ సార్ ఏమైంది, సారీ సారీ సార్, నేను అలా మాట్లాడి ఉంటే నేను వెళ్ళిపోతాను సార్ అంటుంది నివ్య. ఎక్కడికి వెళ్ళేది, నువ్వు ఇప్పుడు దీన్ని తాగి ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పాలి అన్నాడు. సార్ సార్ ప్లీజ్ వదిలేయండి నన్ను. వదలను అంటూ ముందుకు వెళుతుంటే నివ్య వెనక్కి వెళుతుంది.
గోడ అడ్డరు అవడం వలన ఆగిపోతుంది నివ్య. సార్ మీకు దండం పెడతాను, నన్ను వదిలేయండి, ఇలా చేస్తున్నారేంటి మీరు అంటూ అరుస్తుంది నివ్య నిఖిల్ పైన. ఉఫ్ అరవకు అంటూ నోటి మీద వేలు పెట్టి చూపిస్తాడు నిఖిల్. నివ్య వెక్కిళ్ళు పెడుతూ భయంగా చూస్తుంది నిఖిల్ వైపు. ఓహో బాగా వెక్కిళ్ళు వస్తున్నాయే, కొంచెం తాగు అంటూ నివ్య పెదవుల్ని గట్టిగా పట్టుకొని నోరు తెరిపించి నోటికి అందిస్తాడు నిఖిల్. నివ్య వద్దు అంటూ గింజుకుంటుంది. నిఖిల్ ఆమె మాట మాత్రం వినడు. ప్లీజ్ నన్ను వదిలేయండి, అలా అన్నందుకు సారీ కూడా చెప్తాను అని నోరు తెరుద్దామన్నా వీలు లేకుండా నిఖిల్ గ్లాస్ని నోటి ముందు పెడతాడు నివ్యకి. నివ్య భయంతో వెక్కిళ్ళు పెడుతూ కళ్ళు మూసుకుంటుంది. ఆ గ్లాస్ని కింద పడేసి నిఖిల్ నవ్వుతూ ఉంటాడు. పగిలిన శబ్దం రాగానే కళ్ళు తెరిచి చూస్తుంది నివ్య. నిఖిల్ నవ్వుతుంటే ఏం అర్థం కాక ఆయాసపడుతూ అలానే చూస్తుంది. ఏంటి భయపడ్డావా? హహహ బాగా భయపడ్డావు, నాకు అర్థమవుతుంది అంటూ గట్టిగా నవ్వుతాడు. మందు తాగిస్తాడేమో అని భయపడడం వలన తన గుండెల్లో ఫాస్ట్గా కొట్టుకుంటుంది. ఎప్పుడైతే నిఖిల్ నవ్వుతాడో అతనికి ఆ ఉద్దేశం లేదు అని తెలియగానే హార్ట్ బీట్ కొంచెం స్లో అవుతుంది నివ్యకి. నివ్య వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తూ నిఖిల్ని గట్టిగా హత్తుకుంటుంది. అప్పటిదాకా నవ్వుతూ ఉన్న నిఖిల్ నివ్య అలా గట్టిగా పట్టుకోగానే తనకు తెలియకుండానే తన చుట్టూ చేతులు వేస్తాడు. నివ్య గుండె చప్పుడు తన కన్నీళ్లు శరీరాన్ని తాకుతుంటే ఎంత బాధపడిందో అర్థమయ్యి తన కళ్ళ వెంట కూడా నీళ్లు కారుతూ ఉన్నాయి నిఖిల్కి. తన మీద చెయ్యి వేసి నిమురుతూ సారీ సారీ, ఏం కాలేదు, నేను నిన్ను బలవంతం ఎందుకు చేస్తాను, సరదాగా ఆట పట్టిద్దామని అలా చేశా, ఇంతలా బాధపడతావని తెలిసి ఉంటే చేసేవాడిని కాదు, నన్ను నమ్ము, నేను సరదాగా చేశాను అంటాడు నిఖిల్. నిఖిల్ని గట్టిగా హత్తుకొని గుండె మీద వాలిపోతూ అతని మాటలు వింటూ ఉంటుంది నివ్య. నిఖిల్ ప్రవర్తన వలన కలిగిన బాధ అంతా నిఖిల్ చెప్పే మాటల వలన పోతుంటే గుండెల మీద పడుకుంటూ కళ్ళు మూసుకొని పోతుంది. ఏ చలనం లేని నివ్యని ఇంకా గట్టిగా హత్తుకొని నుదుటి మీద ముద్దు పెట్టి రియల్లీ సారీ, నేను కావాలి అని చేయలేదు అంటాడు. అంత బాధలో కూడా నిఖిల్ పెదవులు తన నుదుటిని తాకగానే తెలియకుండానే పెదవులపై చిరునవ్వు వచ్చి చేరుతుంది నివ్యాకి. స్పృహ కోల్పోయిన నివ్యని బెడ్ మీద పడుకోబెట్టి అలానే చూస్తుంటాడు నిఖిల్. భయంతో ఏడవడం వలన మొహం అంతా ఎర్రగా ఉబ్బి ఉంటుంది. ఎప్పుడూ నవ్వుతూ ఉండే మొహం ఈరోజు అలా నిస్సహాయంగా ఉండేసరికి మళ్ళీ దానికి కారణం అతనే అవ్వడం వలన బాధగా తన పక్కగా వెళ్ళి గుండెలకు హత్తుకుని ఏడుస్తూ ఉన్నాడు. నివ్యని బెడ్ మీద పడుకోబెట్టి వాష్రూమ్లో ఒక మగ్తో వాటర్ తెచ్చి న్యాప్కిన్ తీసి వాటర్లో ముంచి ఫేస్ అంతా క్లీన్ చేస్తాడు. మొహంలో ఏదో ప్రశాంతత కనిపిస్తుంటే అలానే చూస్తుంటాడు.
అలా చూస్తూ చూస్తూ ఉంటే తెలియకుండానే పెదవుల్లోకి నవ్వు సిగ్గు వచ్చి చేరుతుంటే మళ్ళీ ఆమె నుదుటి మీద ముద్దు పెట్టుకుందాం అనుకుంటాడు. అతను పెదవులు ఆమె నుదుటి దగ్గరకు తీసుకుని వెళ్ళి ఆగిపోతాడు. తప్పు నిఖిల్, ఇప్పటికే తనను నేను చాలా ఇబ్బంది పెట్టావు, మళ్ళీ ఇలాంటి పని చేసి నిన్ను నువ్వు కంట్రోల్లో లేకుండా చేసుకోకు అని మనసు హెచ్చరిస్తుంటే ఆగిపోతాడు నిఖిల్. నివ్యని కొంచెంసేపు అలానే ఉండనిచ్చి బాల్కనీలోకి వెళ్ళి చందమామని చూస్తాడు. ఆ చందమామలో నివ్యారూపం కనిపిస్తుంటే నవ్వుతాడు. రూమ్లోకి వెళ్ళి తనని లేపుతాడు నిఖిల్. ఎంత లేపినా లేవకుండా అలానే ఉంటుంది. ఇంకా లాభం లేదు అని నీళ్లు చల్లుతాడు. ఒక్కసారే ఉలిక్కిపడి లేస్తుంది నివ్య. నిఖిల్ వైపు చూస్తూ మొహం మార్చేస్తుంది. నివ్య ఎక్స్ప్రెషన్స్ అర్థమైన నిఖిల్ తన పక్కన కూర్చొని ఓయ్ భయం వేసిందా అని నెమ్మదిగా అడుగుతాడు. నివ్య కొంచెం పక్కకు జరుగుతూ అవును అంటుంది. ఎందుకలా దూరంగా వెళ్తున్నావు, మళ్ళీ ఏమన్నా తాగిస్తా అనుకున్నావా అన్నాడు నిఖిల్. లేదు అని తల ఊపుతుంది నివ్య. ఇప్పటిదాకా భయపడిన నివ్య ఇప్పుడు భయపడడం లేదు అని తల ఊపడంతో ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఇంతకీ అంత త్వరగా నా మీద ట్రస్ట్ ఎలా వచ్చింది అని ఆలోచిస్తుంటే సార్ అని అతని ముందు చెయ్యి ఊపుతుంది నివ్య. నివ్య మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, సారీ, నేను సరదాగా చేశాను, నువ్వు అంతలా భయపడతావు అనుకుంటే అసలు చేసేవాడినే కాదు, చాలా గిల్ట్గా ఉంది అన్నాడు. ఎన్నిసార్లు చెప్తారు సార్ సారీ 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 అని, అన్నిసార్లు చెప్తుంటే నేను గిల్టీగా ఫీల్ అవుతున్నాను, తప్పు నాది కదా, ఎన్నిసార్లు చెప్పినా ఏం కాదు అన్నాడు నిఖిల్. తప్పుని తప్పు అని ఒప్పుకునే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అందులో నిఖిల్ ఒకడు అయినందుకు నివ్యకి ఇంకా అతని మీద ప్రేమ పెరిగిపోయింది. సార్ ఇంకా వదిలేసి మీరు భోజనం చేయండి అంది. ఇంకో ప్లేట్లో వడ్డించి ఆ ప్లేట్ నివ్యకి ఇచ్చి తనని కూడా తినమంటాడు నిఖిల్. ఇద్దరూ సైలెంట్గానే తినేస్తారు. నివ్య హ్యాండ్ వాష్ చేసుకుందామని ఇంకో సైడ్ దిగుతుంటే, హే ఆగు, అక్కడ గ్లాస్ పగిలింది, గాజు పెంకులు గుచ్చుకుంటాయి, ఇటువైపు దిగు అంటూ బెడ్ మీద నుండి లేస్తాడు నిఖిల్. నివ్య నవ్వుతూ హ్యాండ్ వాష్ చేసుకొని వాటిని తీయడానికి కింద కూర్చుంటే, హే నువ్వులే ముందు, స్వీపర్ని పంపించి నువ్వు ఇంకా రూమ్కి వెళ్ళు అని చెప్పాడు నివ్యకి నిఖిల్. పర్లేదు సార్, నేను తీసేస్తాను అంది. వెళ్ళమన్నానుగా అని కోపంగా ఒక లుక్ ఇస్తాడు. అబ్బాయి ఏంటి అలా పెట్టారు ఫేస్ని, ఇప్పటిదాకా ఎంత బాగా మాట్లాడారు అనుకుంటూ వెళుతూ ఆగి మళ్ళీ వెనక్కి తిరిగి, సార్ జాగ్రత్త, మీరు వాళ్ళు వచ్చి క్లీన్ చేసేదాకా బెడ్ దిగకండి, ఒకవేళ ఏమైనా కావాలి అంటే కాల్ చేయండి అంటూ వెళ్ళిపోతుంది నివ్య. స్వీపర్ వచ్చి క్లీన్ చేశాక లైట్స్ ఆఫ్ చేసి నివ్య గురించి ఆలోచిస్తాడు. అమ్మాయిని చాలా ఇబ్బంది పెట్టాను, ఇప్పటి నుండి అలా చేయకూడదు అనుకొని స్లీప్లోకి వెళ్ళిపోతాడు నిఖిల్.
నిఖిల్ తనని గుండెలకు హత్తుకుంది. అన్నిసార్లు సారీ చెప్పడం, కేరింగ్గా చూడడం, తనతో కలిపి ఫుడ్ తినడం అవన్నీ గుర్తొస్తుంటే ఈ రాత్రి నిద్ర కరువయ్యి అటు ఇటు మెసులుతూ ఉంటుంది నివ్య. మళ్ళీ నివ్య కోసం చూడడం సురేష్ నితీష్లకి ఎదురుచూపు తప్ప ఇంకేం ఉపయోగం లేకుండా పోయింది. నితీష్ మళ్ళీ బాధపడుతూ ఉంటే ఇలా కాదు, వీడిని ఒంటరిగా వదిలేస్తే ఇలానే బాధపడుతూ ఉంటాడు. వీడి మైండ్ డైవర్ట్ చేయించాలి అంటే ఆ పిల్ల పిశాచుల వలనే అవుతుంది. నితీష్, నిన్న నిక్కీకి దెబ్బ తగిలింది కదా, ఎలా ఉందో అడుగుదాం పదా అన్నాడు సురేష్. హా అవును, నిన్న కాలేజ్ నుండి ఇంటికి వెళ్ళిపోయింది, సేఫ్గా వెళ్ళిందో లేదో కూడా కనుక్కోవాలి అంటూ నిక్కీ కాజు దగ్గరకు వెళ్తారు. ఎలా ఉంది ఇప్పుడు అని అడుగుతాడు నిక్కీని నితీష్. బెటర్, మళ్ళీ డ్రెస్సింగ్ చేయించాను, లైట్గా నొప్పి అంతే అంటుంది. సారీ, నేను అలా కొట్టకపోయి ఉంటే దెబ్బ తగిలేది కాదు అన్నాడు. మీరు లాగకపోయి ఉంటే ఈరోజు మా అక్క కూడా ఉండేది కాదు నితీష్ గారు అంది కాజు. మీరు అంతలా ఫీల్ అవ్వకండి. కాజుని గుర్రున చూస్తుంది నిక్కీ. హిహిహి అని ఇకిలిస్తూ మా అక్కకు మండినట్టు ఉంది అనుకుంటుంది మనసులో మాత్రం. నిక్కీ కాజు ఇద్దరు జోక్స్ వేస్తూ నితీష్ని నవ్విస్తూ ఉంటారు. వాళ్ళ బస్ రాగానే ఎక్కేసి వెళ్ళిపోతారు. నితీష్ కూడా మళ్ళీ నివ్య గురించి ఆలోచించకుండా ఆఫీస్కి వెళ్తాను అని చెప్పి వెళ్ళిపోతాడు. సురేష్ బెంచ్ మీద కూర్చొని ఆలోచిస్తాడు, అసలు వాళ్ళు ఏమైపోయారు అని. ఒక గంట తర్వాత హార్న్ సౌండ్కి లోకంలోకి వచ్చి వెళ్ళిపోదామని లేస్తుంటే ఒక అమ్మాయిని చూసి ఆగిపోతాడు. ఎస్, ఇంకా మా నితీష్ లవ్ దొరికినట్టే అనుకుంటూ అటువైపు పరిగెత్తుతూ ఉంటాడు సురేష్. బస్ రావడంతో ఆమె వెక్కి వెళ్ళిపోతుంది. సురేష్ ఆ బస్ వెనకాల పిచ్చివాడిలా పరిగెడుతూ స్టాప్ అంటూ అరుస్తుంటాడు. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. For more updates to follow me story continues. అయ్యయ్యో, అందరూ నిఖిల్ని తప్పుగా అనుకున్నారా? అలా ఏం జరగలేదని హ్యాపీగా ఉందా ఇప్పుడు? ఇంతకీ సురేష్ ఎవరిని చూసుంటారు? Any guess? దేనివల్ల ఇంకా నితీష్ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది అని తను భావిస్తున్నాడు? మీరు ఏదైనా గెస్ చేస్తే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు స్టోరీ గురించి ఏదో ఒకటి కామెంట్ చేస్తుంటే నాకు ఇంకొంచెం ఇంట్రెస్ట్ వస్తుంది అబ్బా ఇచ్చేటప్పుడు కానీ అది కానీ వీళ్ళు ఈ పార్ట్ని గెస్ చేస్తారా లేదా అనే క్యూరియాసిటీ నాకు కూడా వస్తుంది. సో మీరు కూడా చదివి వెళ్ళిపోకుండా కామెంట్, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి వెళ్ళిపోయారు అనుకోండి, సో నాకు కూడా కొంచెం బూస్టప్ వచ్చేస్తుంది. అండ్ ఈ మధ్య చాలా లేట్గా అప్డేట్స్ పెడుతున్నాను కదా, లేట్గా పెట్టినా కానీ అప్డేట్స్ అయితే ఖచ్చితంగా పెడుతున్నారు, అది గుర్తుంచుకోండి. సో మళ్ళీ కంటిన్యూటీలోకి రావాలంటే కష్టం, అంటే రెగ్యులర్ టైమింగ్లోకి, బట్ కానీ ఏదో ఒక టైంకి అయితే ఇస్తాను. Bye bye, I love you all of you.